Your cute name?
Gundo Fabrice.
<laughs> కుయ్యరే. అయ్యో, చాలా హీట్గా ఉంది, నా వల్ల కావట్లేదు. ఏ జీనా?
Bukari.
బుకారి లబా కాన్సా. Telugu vlogs
Telugu vlogs.
Subscribe
Subscribe
చేసుకోండి.
చేసుకోండి.
ఇవాళ ఆఫ్రికాలో మన ఫ్రెండ్స్ ఇవాళ వారి ఫేవరెట్ అయిన ఫుడ్స్ అయితే మనకు ఇవాళ వండబోతున్నారు. సో ఆ ఫుడ్ తిని ఎలా ఉండబోతుందో మీకు వీడియోలో చెప్పబోతున్నాం. ఫస్ట్ ఇక్కడ మా ఫ్రెండ్స్ని మీకు పరిచయం చేస్తాను, పదండి. తన పేరు వచ్చేసి సర్జ్, తన పేరు ఉర్ఫే, తను వచ్చేసి లోరా. మొత్తం అంతా ఇక్కడ మా క్లీనింగ్ డిపార్ట్మెంట్ హెడ్ అనమాట ఈయన. ఓకే, ఇవాళ లేవో మీ you what you preparation Bukari?
Kuku. Kuku.
Kuku అంటే
La poule. La poule.
లాపూల్. What's the name లాపూల్?
La poule in English?
I don't know.
Kuku.
Kuku. Chicken.
Chicken.
Okay, ఇవాళ chicken and rice or what is the you making today?
No rice. The food.
Food, which food? That name, the rice type of Bukari.
Bukari.
Oh, Bukari and chicken అయితే ఇవాళ మన కోసం అయితే రెడీ అయిపోతున్నారు. సో చూద్దాం వాళ్ళ ప్రిపరేషన్ ఎలా చేస్తున్నారంతా కూడా, పదండి.
Good.
ముఖ్యమైన వ్యక్తిని అయితే పరిచయం చేయలేదు, ఇతనే అతను. సో ఇతను వచ్చేసి ఫ్యాబ్రిస్, మా కార్ డ్రైవర్ అనమాట. సో దీనికి క్యూట్ నేమ్ కూడా ఉంది, అదేంటో తన మాటల్లోనే విందాం. Your cute name ray? Your name?
Gundo. Gundo Fabrice.
<laughs> అదనమాట. సో వెనకాల మనవాడు వచ్చేసి ప్రిపేరేషన్ చేస్తున్నారు ఫుడ్కి, చూడండి. తను వచ్చేసి తన అల్లుడు అనమాట. ఇక్కడ చికెన్ కట్ చేస్తా ఉన్నాడు, చూడొచ్చు. ఉప్పు వేయాలంట ఇంత. ఇవాళ వంట మనం చేద్దాం బుకారి. Okay.
Bien. Bien. Piment, piment.
What is this ray?
Piri piri.
పిలి పిలి. పిలి పిలి అంటే మిరపకాయలు చూడండి.
Yeah.
ఇక్కడ ఇటువంటి టైప్ ఆఫ్ దొరుకుతాయి. వీళ్ళు ఎక్కువగా మిర్చి తినరనమాట. లేదో మనోడైతే ఇప్పుడు ఆయిల్ పోస్తున్నారు. మనమైతే ఫస్ట్ పోస్తుంటాం కదా ఆయిల్, మనోడైతే ఇప్పుడు పోస్తున్నాడు అనమాట. అందులో ఒక ఆయిల్ చూడొచ్చు చికెన్లోకి. అండ్ ఇందాక తరిగి పెట్టుకున్న టమాటాస్ కూడా వేస్తున్నాడు అందులోకి. వావ్, చూడొచ్చు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు. మనమైతే ఇందులోకి మన స్టైల్లో అయితే చికెన్లోకి పసుపు, ఉప్పు, కారం, మసాలాలు అన్నీ దంచేస్తాం. ఇక్కడ ఏం వేయట్లేదు, వాళ్ళు ఉత్త టమాటో, ఆనియన్స్, చిన్నగా 2-3 మిరపకాయలు వేసారు అంతే అందులోకి. ఏ జీనారే
Bukari.
బుకారి లబా కార్న్సా రెడీ అయిపోయింది చూడండి. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోయింది. హీట్ వాటర్ బాయిల్ చేసేసి అందులోకి పౌడర్ని వేసేసారంటే 10 నిమిషాలు కలిదిప్పడం, మనం రాగి ముద్ద కలిదిప్పుతామో అలాగనమాట.
Wewe kuipika mbele kwa muntu.
అయ్యో చాలా హీట్గా ఉంది, నా వల్ల కావట్లేదు. ఓకే, మన ఫుడ్ అయితే మన వాళ్ళు చేసిన ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. చాలా రోజుల తర్వాత అయితే 1 year తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే బుకారీ చికెన్ అయితే తింటున్నా. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను మీకు. ఎలా ఉందంటే మనకు ఓన్లీ ఉప్పు కారం ఎక్కువ ఉండదు అనమాట. ఇందులో సప్పసప్పగా ఉంటాయి ఫుడ్. మన ఇండియన్ స్టైల్లో మనం స్పైసీ స్పైసీగా తింటాం కదా, అలాగే స్పైసీగా అయితే తినలేదు. చాలా అయితే బాగుంది. గుండు బియా గుండు Very good గుండు
Yes. Good. Good, good. King Bukari.
cook very good, very good.
Very good. Good Bukari.
So నా లైఫ్లో అయితే ఫస్ట్ టైం అయితే నేను బుకారి తిన్నాను. ఎలా ఉంటుందని అనుకున్నాను కానీ not bad. అంటే ఉప్పు చాలా తక్కువ, కారం తక్కువ, అలాగైతే ఉందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్ మన ఆఫ్రికన్ ఫుడ్ వ్లాగ్. మన వ్లాగ్ నచ్చినట్లయితే మన వ్లాగ్కి ఒక లైక్ చేయండి. మొదటగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయన్నమాట మొబైల్లో. ఆవిడ మీతో ఒకటి చెప్తాడంట, ఒకసారి వినండి. సుంబూరియా
Maornto Puskaranda.
<laughs>
<laughs>
Subscribe
Puskakart. Sumburi.
Subscribe
Pusakapraj. Telugu Vlogs.
vlogs Subscribe
Subscribe
చేసుకోండి
చేసుకోండి.
చేసుకోండి.
చేసుకోండి.